అందరికీ నమస్కారం. శివలింగం అంటే అర్థమేమిటి? ఆకాశమే లింగం, భూమి దాని పీఠం, అది సమస్త దేవతలకు నిలయం. ఇందే అంతా లయం చెందుతుంది. అందుకే దీనిని లింగమని అన్నారు. లిం అంటే మన కంటికి కనిపించకుండా లీనమై ఉన్న దానిని, గం అంటే ఒక గుర్తు రూపంలో తెలియజేస్తుంటుంది. అందుకే అది లింగమైంది. ఈ సృష్టి సమస్తం శివమయం. ఈ సమస్తం ఆయనచే సృష్టించబడింది. సృష్టికి పూర్వం ఈ సమస్త విశ్వమంతా నీటితో నిండి నిబిడీకృతమై అంతులేని మహాసముద్రం వలె ఉండేది. ఆ మహాజలం నుంచి ఓ మహా తేజస్సు ఉత్పన్నమైంది. ఆ తేజఃపుంజమే క్రమంగా ఒక రూపాన్ని సంతరించుకుంది. ఆ తేజోమయ రూపమే పరబ్రహ్మం. ఆయనే లింగ రూపాన్ని ధరించిన శివుడు. సామాన్యంగా లింగ శబ్దానికి చిహ్నం లేక లక్షణంలనే అర్థాలున్నాయి. ప్రకృతి వికృతులు రెండూ లింగమనే సాంఖ్య దర్శనం చెప్పింది. విగ్రహాన్ని మూర్తి అని అంటారు. మూర్తి ధ్యాన్యాన్ని బట్టి ఆకారాలుంటాయి. కానీ లింగములో ఆకారం గాని రూపం గాని చెప్పవీలుబడదు. అదొక చిహ్నం మిత్రమే. లయన లింగముచ్యతే అని అన్నారు. అంటే లయం ప్రళయం గావడం వల్ల లింగమని చెప్పబడుతోంది. ప్రళయాగ్నిలో సర్వము భస్మమై శివలింగంలో చేరుతుంది. లింగార్చనలతో సర్వదేవతల పూజ జరుగునని లింగ పురాణం చెబుతుంది. స్వామి సర్వవ్యాపి కనుక ఆయనకు ఆకారం ఉండదు. తాను ఇతరులకు దర్శనమివ్వాలనుకున్నప్పుడు అంబతో కలిసి దర్శనమిస్తుంటాడు. ఆ స్వామి రూపం లేని స్థితి నుంచి సాంబమూర్తిగా దర్శనమివ్వడానికి మధ్యలో మరొక రూపం ఉంది. దానినే అరూపమని అంటారు. అదే శివలింగం. శివలింగాలు ఐదు రకాలుగా మనకి గోచరిస్తుంటాయి. తనంతట తానుగా అవతరించినది స్వయంభూలింగం, ధ్యానపూర్వకమైనది బిందులింగం, మంత్రపూర్వకమైనది ప్రతిష్టాలింగం, నాలుగవది చరలింగం, ఐదవది శివుని విగ్రహమైన గురులింగం. ఈ పవిత్ర భారతావనిలో కొన్ని వేల శివలింగాలను దర్శించుకోవచ్చు. మరికొన్ని గ్రంథాలు శివలింగం యొక్క రంగు, ఆకారం, కొలతలను అనుసరించి శివలింగాలను నాలుగు విధాలుగా పేర్కొన్నారు. అవి ఆడ్యం, సురేడ్యం, అనాడ్యం, సర్వసమం. వెయ్యి ఒక ముఖాలతో కనబడే శివలింగం ఆడ్యం, నూట ఎనిమిది ముఖాలతో కనబడే శివలింగం సురేడ్యం. ప్రస్తుతం ఉన్నవి లేనివి అన్ని శివలింగ రూపాలను అనాడ్యం అంటున్నారు. ఒకటి నుంచి ఐదు ముఖాలు గల శివలింగాలు సర్వసమం. ముఖలింగాలను మనం అరుదుగానే చూస్తుంటాం. ఏకముఖలింగం, ద్విముఖలింగం, త్రిముఖలింగం, చతుర్ముఖలింగం, పంచముఖలింగం, షణ్ముఖలింగం అంటూ ముఖలింగాలను చూడవచ్చు. అయితే ఆరు ముఖాలు గల షణ్ముఖలింగాన్ని పూజించే పద్ధతి ప్రస్తుతం లేదు. ఈ ముఖలింగాలను పూజించడం వల్ల ఇహంలో అష్టైశ్వర్యాలు, పరంలో శివ సాయుధ్యం లభిస్తుందని పురాణవచనం. ఏకముఖ లింగం. ఈ లింగంలో శివుని యొక్క తత్పురుష రూపాన్ని దర్శించుకుంటాం. తూర్పు ముఖంగా ఉండే ఏకముఖ లింగం ఎరుపు రంగులో పరమశాంతంగా గోచరిస్తుంటుంది. సాధారణంగా ఈ లింగాలు శివ ఆలయాల్లో నైరుతి దిక్కులో ఉంటాయి. పదోన్నతి, అష్టైశ్వర్యాలను కోరుకునే భక్తులు ఈ తత్పురుష లింగ పూజలను గర్భాలయంలో ప్రతిష్ఠించుకుని పూజించే పద్ధతి లేదు. అలాగే ఈ ఏకముఖ లింగాలకు ఏకముఖ రుద్రాక్షలతో పదకొండు నుంచి నూట ఇరవై ఒకటి సంఖ్యలో మాలలను తయారు చేసి లింగమూర్తికి అలంకరించి బిల్వ దళాలతో పూజిస్తే మానసిక శాంతి. ద్విముఖ లింగం. శివలింగానికి తూర్పు పడమరలలో ముఖాలు కలిగి ఉండటం ద్విముఖ లింగ లక్షణం. తూర్పు ముఖం తత్పురుష, పడమటి ముఖం సద్యోజాతం. వీరశైవులు ఈ లింగాన్ని పూజిస్తుంటారు. ద్విముఖలింగ సన్నిధికి తూర్పు పడమర దిక్కులలో ద్వారాలను ఏర్పరచాలన్నది నియమం. ఈ లింగాన్ని ద్విముఖ రుద్రాక్షలతో పూజించాలి. ఈ లింగాలను ఆలయాలలో చూడలేము. త్రిముఖ లింగం. ఈ శివలింగం తూర్పు, ఉత్తర, దక్షిణ ముఖాలను కలిగి ఉంటుంది. తూర్పున ఉన్న తత్పురుష ముఖం చిరునగవుతో, దక్షిణ వైపుగా ఉన్న అఘోర ముఖం కోపంతో, ఉత్తరం వైపున్న వామదేవ ముఖం మందహాసంతో గోచరిస్తుంటాయి. ఈ త్రిముఖలింగం సృష్టి స్థితి లయకారకులైన త్రిమూర్తులను సూచిస్తోందని కొందరి భావన. మంత్రార్చనతో త్రిముఖ రుద్రాక్షమాలను స్వామికి సమర్పించుకుని మూడు దళాల బిల్వపత్రాలతో అర్చిస్తే సకల సంపదలు సమకూరుతాయి. చతుర్ముఖ లింగం. నాలుగు ముఖాల ఈ లింగానికి తూర్పున తత్పురుషం, పడమట సద్యోజాతం, ఉత్తరాన వామదేవం, దక్షిణాన అఘోర ముఖాలున్నాయి. ఈ నాలుగు ముఖాలను నాలుగు వేద మంత్రాలతో పూజిస్తుంటారు. ఈ లింగాన్ని చతుర్ముఖ రుద్రాక్షలతో అలంకరించి బిల్వపత్ర పూజ చేస్తే అలా పూజించిన వారి మేధస్సు పెరుగుతుందనేది ఐతిహ్యం. పంచముఖ లింగం. ఈ పంచముఖ లింగాలు చాలా అరుదుగా కనిపిస్తుంటాయి. నాలుగు దిక్కులలో నాలుగు ముఖాలతో తూర్పు వైపున ఐదవ ముఖంతో స్వామి దర్శనమిస్తుంటాడు. ప్రస్తుతం నిర్మిస్తున్న శివాలయాల్లో చాలా మంది పంచముఖ శివలింగాలను ప్రతిష్ఠించుకుంటున్నారు. పంచముఖ రుద్రాక్షమాలను స్వామికి అలంకరించి పంచగవ్యంతో అభిషేకించి బిల్వ పత్రాలతో అర్పించి ఐదు విధాలైన ఉపచారాలను చేసి పంచ నైవేద్యాలను నివేదించాలి. ఈ ఐదు ముఖాల నుంచి ఆగమాలు వెలువడినందువల్ల దీనిని శివాగమలింగమని కూడా పిలుస్తారు. షణ్ముఖలింగం. ఈ లింగంలో నాలుగు ముఖాలు నాలుగు దిక్కులను చూస్తుండగా ఐదవ ముఖం ఆకాశాన్ని, ఆరవ ముఖం పాతాళాన్ని చూస్తుంటాయి. ఈ ఆరు ముఖాల నుంచి వెలువడిన తేజఃపుంజాలతో శివుడు సుబ్రహ్మణ్య స్వామిని సృజించాడని పురాణ కథనం. అలాగే పాలసముద్రాన్ని మదించినప్పుడు వెలువడిన హాలాహలాన్ని శివ పరమాత్మ అధోముఖంతో స్వీకరించాడట.
అయితే ప్రస్తుతం ఎక్కడా మనం షణ్ముఖలింగాన్ని దర్శించుకోలేము. శివలింగంలో శివశక్తుల సమ్మేళనం జరగడం వలన ప్రచండమైన ఊర్జస్సు ఉద్భవిస్తుంది. దాని ప్రతికూల ఫలితాలు మనపై పడకుండా ఉండేందుకు శివలింగంపై జలధారను పోస్తుండాలి. ఆ దార నుంచి సూక్ష్మమైన ఓంకారం ఉద్భవిస్తుంది. ఇదే నిర్గుణ బ్రహ్మ. ఇలా జీవుడు మంత్రపూర్వక దారాభిషేకం ద్వారా నిర్గుణ బ్రహ్మను తెలుసుకుంటాడు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. వీడియోకి ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి మీకు తెలిసిన వారికి షేర్ చేసి కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.